Hello friends, welcome back to our channel. ఇంట్లో ఉంటూ ఏదైనా జాబ్ చేయాలి, బాగా డబ్బు సంపాదించాలి అని చూస్తున్న వాళ్ళకు ఇదే కరెక్ట్ ఛాన్స్. ఎప్పట్లానే మరికొన్ని కొత్త బిజినెస్ ఐడియాస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీరు ప్రతి చిన్న పాయింట్ని కూడా నోట్ చేసుకుని మేము చెప్పే ఈ జాబ్స్కి మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఆ తర్వాత ఎలా డబ్బు సంపాదించాలి అనే వివరాలు తెలుసుకుంటారు. జాబ్స్ కేవలం మహిళలు మాత్రమే కాకుండా పురుషులు, చదువుకుంటున్న అమ్మాయిలు, పెళ్ళైన మహిళలు కూడా ఈ జాబ్స్ అయితే చేయొచ్చు. కేవలం ఫుల్ టైంలో కాకుండా పార్ట్ టైం కూడా ఈ జాబ్స్ చేసుకునే అవకాశం ఉంది. సో ఇక లేట్ చేయకుండా బిజినెస్ ఐడియాస్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. స్పైసెస్ ప్యాకింగ్. ఈ స్పైసెస్ని ఒక షీట్లో ఉంచి వాటిని సీల్ చేయడమే మీ పని. అక్కడ మీరు పెద్దగా కష్టపడాల్సిన పని లేదు. ఇందులో రోజువారీ డబ్బు మీరు రోజువారీగా తీసుకోవచ్చు, లేదా నెల మొత్తానికి కలిపి కూడా తీసుకోవచ్చు. మీరు రోజు చేసే పని మీద మీ సంపాదన డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఎంత ఎక్కువగా చేయగలిగితే అంత ఎక్కువగా డబ్బులు సంపాదించుకోవచ్చు. దీనికి కావాల్సిన మెటీరియల్ అంతా కూడా కంపెనీ నేరుగా మీకు పంపుతుంది. మీరు ఆ మెటీరియల్ని రిసీవ్ చేసుకుని ప్యాక్ చేసి దాన్ని తిరిగి కంపెనీకి పంపడం మాత్రమే మీరు చేయాల్సిన పని. ఇక్కడ మీకు ఇంకో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే కేవలం మీరు మాత్రమే చేయకుండా మీరు కొంతమంది మనుషుల్ని మీ కింద పెట్టుకుని కూడా ఈ పని చేయొచ్చు. అలా చేసి కూడా చాలా వరకు పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దీనికి పెద్దగా చదువుతో సంబంధం లేదు. కేవలం 8వ తరగతి పాస్ అయితే చాలు. ముఖ్యంగా ఈ ప్యాకింగ్ చేసుకుంటూ నెలకు 40,000కు పైగా సంపాదించిన మహిళలు ఎందరో ఉన్నారు. వారిని స్ఫూర్తిగా తీసుకుని మీరు కూడా ఎటువంటి ఛాన్స్ని మిస్ చేసుకోకూడదు అని కోరుతున్నాం. ప్యాకింగ్ జాబ్స్కు మీకు ఎటువంటి క్వాలిఫికేషన్ అనేది అవసరం లేదు. కేవలం 8వ తరగతి చదివితే చాలు. పాస్ అయినా సరే, ఫెయిల్ అయినా సరే కంపెనీ ఎటువంటి ఆంక్షలు విధించలేదు. అండ్ ఇంకొకటి, మీకు సంబంధిత బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ. అలా అని చెప్పి మీరు కామెంట్ బాక్స్లో మీ పర్సనల్ డీటెయిల్స్ పెట్టడం లాంటివి చేయొద్దు. అలా పెట్టడం వల్ల చాలామంది మోసపోయిన వాళ్ళు ఉన్నారు. ఇక ఈ ప్యాకింగ్ జాబ్స్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీజు అనేది చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 ఏళ్ల పైబడిన వారు ఎవరైనా సరే ఈ ప్యాకింగ్ జాబ్స్ అనేది చేయొచ్చు. మనం ముందు చెప్పుకున్నట్లు ఈ ప్యాకింగ్ జాబ్స్ని మీరు ఫుల్ టైంగా చేసుకోవచ్చు, పార్ట్ టైంగా కూడా చేయొచ్చు. సో ఈ ప్యాకింగ్ జాబ్స్ అనేవి ప్రస్తుత కాలంలో ఆ మహిళలకు, చదువుకుంటున్న అమ్మాయిలకు చాలా ఉపయోగపడతాయి. ఇలా ప్యాకింగ్ చేసి చాలామంది మంచి స్థాయిలో కూడా ఉన్నారు. మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని జీవితంలో మంచి స్థాయికి రావాలని కోరుకుంటూ సెలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.